హలో అండి, ఈరోజు మనం 10వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో AP TET DSC వారి కోసం 10వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో కవులు కవి పరిచయాల గురించి ఈరోజు చూద్దాం. మాతృభావన పాఠం ప్రక్రియ పద్యం, లేఖ, కథ, కథానిక. మాతృభావన పాఠం ప్రక్రియ పద్యం. మాతృభావన పాఠం ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం, శ్రమ పట్ల గౌరవం, ప్రకృతి వర్ణన, స్త్రీ సాధికారత. మాతృభావన పాఠం ఇతివృత్తం స్త్రీల పట్ల గౌరవం. మాతృభావన పాఠం రచయిత బోయి భీమన్న, శివాజీ, గడియారం వెంకటశేషశాస్త్రి, ఎర్రన. ఆన్సర్ గడియారం వెంకటశేషశాస్త్రి. మాతృభావన పాఠం ఎక్కడి నుంచి గ్రహించబడింది? పుష్పబాణ విలాసము, శ్రీ శివభారతము, రఘునాథీయము, మల్లికామారుతము. ఆన్సర్ శ్రీ శివభారతము. గడియారం వెంకటశేషశాస్త్రి గారి బిరుదులు కవితా వసంత, అవధాన పంచానన, కవిసింహ, అన్ని. ఆన్సర్ అన్ని. ఆజ్ఞ పర్యాయ పదాలు ఆదేశము, ఆన ఉత్తర్వు, నిర్దేశము, అన్ని. ఆన్సరు అన్ని. కన్ను పర్యాయ పదాలు పక్షి, చక్షువు, నేత్రం, నయనం. ఆప్షన్ 1 అండ్ ఆప్షన్ 2 ఏది కాదు. పక్షి అదే కన్ను అంటే పక్షి, చక్షువు, నేత్రము, నయనము. 2, 1, 2, 2. అనలం పర్యాయ పదాలు అనలం, అగ్ని, వహిని, జ్వలనుడు, అన్ని. ఆన్సరు అన్ని. స్త్రీ పర్యాయ పదాలు మగువ, కొమ్మ, ఇంతి, పడతి, అన్ని. ఆన్సరు అన్ని. రాజ్ఞి వికృతి పదం ఆన, రాణి, రాము, రాజు. ఆన్సర్ రాణి. శివుడు వ్యుత్పత్తి అర్థం సర్వము న్యాసం చేసినవాడు, సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు, స్వభావం చేత ఐశ్వర్యం కలవాడు. ఏది కాదు. శివుడు అంటే సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు. సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు. బొమ్మ ప్రకృతి పదం బొమ్మ, కొమ్మ, బ్రహ్మ, శివుడు. ఆన్సరు బ్రహ్మ. వాసము నానార్థాలు ఇల్లు, గృహం, గృహం, వస్త్రం, ఇల్లు, వస్త్రం, కాపురం. ఏది కాదు. ఆన్సరు ఇల్లు, వస్త్రం, కాపురం. సూత్రము నానార్థాలు నూలుపోగు, జంధ్యము, ఏర్పాటు, అన్ని. ఆన్సరు అన్ని. స్నిగ్ధాంబుద పదాన్ని విడదీసి రాయండి. స్నిగ్ధాంబుద, స్నిగ్ధ ప్లస్ అంబుద, స్నిగ్ధాంబుద. మతోన్మాదము పదాన్ని విడదీసి సంధి పేరు రాయండి. మత ప్లస్ ఉన్మాదము, మతోన్మాదము. ఇది గుణసంధి. ఇప్పుడు దీని ఆన్సర్ వచ్చేసరికి 1 2 2 విడదీయాలి, అలాగే సంధి పేరు రాయాలి. 2 కాబట్టి 1 2. గుణౌద్ధత్యం, గుణౌద్ధత్యం సంధి. గుణ ప్లస్ ఔద్ధత్యం, గుణౌద్ధత్యం వృద్ధి సంధి. బంధమూర్చి, బంధము ప్లస్ ఊర్చి, బంధమూర్చి ఉకార సంధి. అవ్వారల, అవ్వారల సంధి. అప్ ప్లస్ వారల, అవ్వారల త్రిక సంధి. బాలింతరాలు సంధి. బాలింత ప్లస్ ఆలు, బాలింతరాలు రుగాగమ సంధి. పుస్తకాలు, పుస్తకాలు విడదీయండి. పుస్తక ప్లస్లు, పుస్తకము ప్లస్లు, పుస్తక, పుస్త ప్లస్ కాలు, అన్ని. ఆన్సరు పుస్తకము ప్లస్ లు. ఈ క్రింది వానిలో అనునాసిక సంధి పదం కాని దానిని గుర్తించండి. తన్మయం, మరున్నందనుడు, జగన్మాత, అవ్వారల. ఈ క్రింది వానిలో అనునాసిక సంధి పదం కాని దానిని గుర్తించండి. తన్మయం, మరున్నందనుడు, జగన్మాత, అవ్వారల. ఆన్సరు అవ్వారల. అవ్వారల అనేది త్రిక సంధి, మిగిలినవన్నీ అనునాసిక సంధులు. వర్గ ప్రథమాక్షరాలకు న మ పరమైనప్పుడు అదే వర్గ అనునాసికాలు ఆదేశం అవుతాయి అన్నది ఏ సంధి సూత్రం? యనాదేశ సంధి, యడాగమ సంధి, అనునాసిక సంధి, త్రిక సంధి. వర్గ ప్రథమాక్షరాలకు న మ పరమైనప్పుడు అదే వర్గ అనునాసికాలు ఆదేశమవుతాయి అన్నది అనునాసిక సంధి సూత్రం. హరి నానార్థాలు కోతి, ఇంద్రుడు, విష్ణువు, అన్ని అన్ని. ఈ క్రింది వానిలో ఉపజాతి పద్యాలను గుర్తించండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, తేటగీతి. ఉపజాతి పద్యం తేటగీతి. జానపదుని జాబు పాఠ్యభాగ రచయిత పులికంటి కృష్ణారెడ్డి, ధనగోపాల్ ముఖర్జీ, విద్వాన్ విశ్వం, బోయి భీమన్న. జానపదుని జాబు బోయి భీమన్న. జానపదుని జాబు పాఠం ప్రక్రియ పద్యం, కథ, లేఖ, పీఠిక. ఆన్సరు లేఖ. పల్లెటూరు లేఖలు ఏ పత్రికలో ప్రచురితమైనవి? ప్రజామిత్ర, కృష్ణాపత్రిక, ఆంధ్రకేసరి, జనవాణి. ఆన్సర్ జనవాణి.
1933లో జానపదుని జాబులు అనే పేరుతో ప్రజామిత్ర పత్రికలో ప్రకటించిన లేఖలను రచించినది ఎవరు? విశ్వనాథ సత్యనారాయణ, విద్వాన్ విశ్వం, బోయి భీమన్న, పులికంటి కృష్ణారెడ్డి. ఆన్సరు బోయి భీమన్న. జానపదుని జాబు పాఠం ఉద్దేశ్యం మిత్రుని మంచి చెడ్డలు అడగటం, పట్టణ పరిస్థితులను తెలపటం, గ్రామ పరిస్థితులను తెలపటం, లోకం పోకడను గురించి తెలియజేయటం. ఆన్సరు గ్రామ పరిస్థితులను తెలపడం. జానపదుని జాబు పాఠం ఏ యాసలో సాగింది? శ్రీకాకుళం, విజయనగరం, రాయలసీమ, తూర్పుగోదావరి. ఆన్సరు తూర్పుగోదావరి యాసలో సాగింది. బోయి భీమన్న ఏ సంవత్సర కాలంలో రాష్ట్ర శాసన మండలి సభ్యుడిగా ఉన్నాడు? 40, 45, 50, 55, 78, 84, 75, 79. ఆన్సరు 1978 నుంచి 84 దాకా. బోయి భీమన్న గారి పాలేరు అనేది కథానిక, వ్యాసం, పీఠిక, నాటకం. పాలేరు అనేది నాటకం. బోయి భీమన్న గారికి పద్మభూషణ్ లభించిన సంవత్సరం పద్మభూషణ్ 2001వ సంవత్సరం. పూరెమ్మ సంధి రుగాగమ సంధి, రుగాగమ సంధి, ప్రాతాది సంధి, అనునాసిక సంధి. పూరెమ్మ పువ్వు ప్లస్ రెమ్మ పూరెమ్మ ప్రాతాది సంధి. ప్రాతాది సంధికి ఉదాహరణ గుర్తించండి. మీగడ, మదోన్మాదం, భక్తురాలు, శరభోత్సాహం. ఈ నాలుగిట్లో ప్రాతాది సంధి ఉదాహరణ మీగడ. పట్టపగలు సంధి పగలు ప్లస్ పగలు పట్టపగలు ఆమ్రేడిత సంధి. ఈ క్రింది వానిలో ఆమ్రేడిత సంధి పదాలను గుర్తించండి. ఆహాహా, ఏమేమి, అక్కడక్కడ, అన్ని. ఆన్సరు అన్ని. కెందామరలు పదాన్ని విడదీయండి. కెం ప్లస్ తామరలు, కెం ప్లస్ తామరలు, కెంపు ప్లస్ తామరలు, కెంపు ప్లస్ దామరలు. ఆన్సరు కెంపు ప్లస్ తామరలు కెందామరలు. మీగడ పదాన్ని విడదీసి రాయండి. మీ ప్లస్ కడ, మీ ప్లస్ గడ, మీదు ప్లస్ కడ, మీదు ప్లస్ గడ. ఆన్సర్ మీదు ప్లస్ కడ మీగడ. వెన్నెల పాఠం రచయిత తిక్కన సోమయాజి, నన్నయ, ఎర్రన, పోతన. ఆన్సర్ ఎర్రన. ఈ క్రింది వానిలో ప్రకృతి వర్ణనను తెలిపే పాఠం జానపదుని జాబు, మాతృభావన, వెన్నెల, భిక్ష. ప్రకృతి వర్ణనను తెలిపే పాఠం వెన్నెల. ఎర్రన రచనలలో అలభ్యమైన రచన నరసింహపురాణం, హరివంశం, రామాయణం, భారతం. ఆన్సరు రామాయణం అనేది ఎర్రన రచనలో అలభ్యమైనది.
ఎర్రన హరివంశము గ్రంథాన్ని ఎవరికి అంకితమిచ్చాడు? ప్రోలయ వేమారెడ్డికి, రాజరాజ నరేంద్రుడికి, అహోబిలం నరసింహస్వామికి, మనుమసిద్ధికి. ఆన్సరు ప్రోలయ వేమారెడ్డికి. ఈ క్రింది వానిలో ఎర్రనకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఈయన 14వ శతాబ్దానికి చెందినవాడు, ప్రబంధ పరమేశ్వరుడు, మనుమసిద్ధి ఆస్థాన కవి, నృసింహ పురాణంలోని అష్టాదశ వర్ణనలను ఇంచుమించుగా అన్ని వర్ణనలను వర్ణించాడు. నన్నయ్య సారీ ఎర్రనకు సంబంధించి సరికానిది ఏంటంటే మనుమసిద్ధి ఆస్థాన కవి అన్నది తప్పు. దీదితి అనగా చంద్రుడు, ఆకాశం, వెలుగు, రాత్రి. ఆన్సర్ వెలుగు. ధన్యుడు పాఠం ఇతివృత్తం స్త్రీ సాధికారత, సామాజిక స్పృహ, వర్ణన, విలువలు. ఆన్సర్ విలువలు. ధన్యుడు పాఠం ప్రక్రియ కథ, సామాజిక సేవ, పద్యం, పీఠిక. ఆన్సరు కథ. ధన్యుడు పాఠంలో పరివ్రాజకుడు చూడాకర్ణుడు, అనింద్యుడు, చంద్రకుడు, ఫలితుడు. ఆన్సరు చూడాకర్ణుడు. నీలపు గుండ్లు పదాన్ని విడదీసి రాయండి. నీలపు ప్లస్ గుండ్లు, నీలము ప్లస్ గుండ్లు, నీలి ప్లస్ గుండ్లు, ఏది కాదు. ఆన్సర్ నీలము ప్లస్ గుండ్లు. ముత్యపు చిప్ప సంధి పేరు. ముత్యము ప్లస్ చిప్ప, ముత్యపు చిప్ప. పుంఫాదేశ సంధి. ధన్యుడు పాఠ్యభాగ రచయిత చింతాదీక్షితులు, పరవస్తు చిన్నయసూరి, నారాయణ శర్మ, విష్ణు శర్మ. ధన్యుడు పాఠ్యభాగ రచయిత పరవస్తు చిన్నయసూరి. అనృతమాడుట కంటే మౌనము మేలు ఈ మాట అన్నది ఎవరు? మందరుడు, హిరణ్యకుడు, చూడాకర్ణుడు, వీణాకర్ణుడు. ఆన్సరు హిరణ్యకుడు. పిల్లికి బిచ్చం పెట్టనివాడు అనే సామెత ఎవరిని ఉద్దేశించి వచ్చింది? పిల్లిని, బిచ్చగాడిని, ధనవంతుడిని, లోభిని. ఆన్సర్ లోభిని. పంచతంత్ర కథలను విష్ణు శర్మ ఏ రాజు కొడుకులను వివేకవంతులను చేయడానికి బోధించాడు? మనుమసిద్ధి, అమరశక్తి, అమరరాజ, ఎవరూ కాదు. ఆన్సరు అమరశక్తి. పంచతంత్ర కథలను ఈ క్రింది వానిలో ఎవరు తెలుగులోకి అనువదించారు? గురజాడ అప్పారావు, దాశరథి కృష్ణమాచార్యులు, కందుకూరి వీరేశలింగం, విశ్వనాథ సత్యనారాయణ. ఇలా నలుగురిలో పంచతంత్ర కథలను తెలుగులోకి అనువదించింది కందుకూరి వీరేశలింగం. పరావస్తు చిన్నయసూరితో పాటు కందుకూరి వీరేశలింగం కూడా తెలుగులోకి అనువదించాడు. పంచతంత్ర కథలలో విగ్రహ భాగాన్ని తెలుగులోకి అనువదించిన కవి కందుకూరి వీరేశలింగం. సుభాషిత త్రిశతి రచయిత ఏనుగు లక్ష్మణ కవి, బద్దెన, భర్తృహరి, వడ్డాది సుబ్బరాయ కవి. ఆన్సరు సుభాషిత త్రిశతి భర్తృహరి. అదే సుభాషిత రత్నావళి అయితే ఏనుగు లక్ష్మణ కవి. వెంగమాంబ గారి రాజయోగామృతం. వెంగమాంబ గారి రాజయోగామృతం అనే కావ్యం సీసం, తేటగీతి, ఆటవెలది, ద్విపద. ద్విపద. అష్టాంగ యోగసారం అనేది ఎవరి రచన? మొల్ల వెంగమాంబ, తాళ్ళపాక తిమ్మక్క, ఎవరూ కాదు. అష్టాంగ యోగసారం అనేది వెంగమాంబ రచన. వెంగమాంబ రాసిన శతకం వెంకటేశ్వర శతకం, నృసింహ శతకం, దాశరథి శతకం, చింతామణి శతకం. ఆన్సరు నృసింహ శతకం. వేణి సంహారం నాటకకర్త వేణి సంహారం ధూర్జటి, కంచర్ల గోపన్న, వడ్డాది సుబ్బరాయ కవి, ఎవరూ కాదు. ఆన్సరు వడ్డాది సుబ్బరాయ కవి. భక్త చింతామణి శతక కర్త ఏనుగు లక్ష్మణ కవి, వెంగమాంబ, ధూర్జటి, వడ్డాది సుబ్బరాయ కవి. ఆన్సరు సుబ్బరాయ కవి. భాస్కర శతక పద్యాలలో కనిపించే అలంకారం అంత్యానుప్రాస, స్వభావోక్తి, దృష్టాంత, వృత్యానుప్రాస. ఆన్సరు దృష్టాంత అలంకారం. బద్దెన ఏ శతాబ్దానికి చెందిన కవి? 13. నీ కరుణా కటాక్ష వీక్షణములకై నిరీక్షించుచున్నారము ఇందలి అలంకారము చేకానుప్రాస, లాటానుప్రాస, వృత్యానుప్రాస, యమకం. ఆన్సరు వృత్యానుప్రాస. ఎందుకంటే కా అనేది క్ష క్ష అనేది ఎక్కువసార్లు వచ్చింది. చిక్కని పాలపై మిసిమి చెందిన మీగడ పంచదారలతో ఈ పద్యం మకుటము. భాస్కర, భక్త చింతామణి, దాశరథి కరుణాపయోనిధి, సుమతి. ఆన్సరు దాశరథి కరుణాపయోనిధి. నీరము అర్థం ఇనుము, ముత్యము, ఆవిరి, నీరు. ఆన్సరు నీరు. మా ప్రయత్నం పాఠం ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రకృతి వర్ణన, స్త్రీ సాధికారత, మానవ సంబంధాలు.
స్త్రీ సాధికారత. మా ప్రయత్నం పాఠం రచయిత ఓల్గా, వసంత, కల్పన, అందరు. అందరు. ఓల్గా నవలల్లో ప్రసిద్ధి చెందిన నవల విమల, హాస్యం, వెన్నెల్లో చందమామ, స్వేచ్ఛ. ఆన్సరు స్వేచ్ఛ. వసంత కన్నాబిరాన్ ఈ క్రింది వానిలో ఎక్కడ పనిచేస్తున్నారు? National Alliance of Men, ISRO, Indian National Social Action Forum, UNESCO. Answer Indian National Social Action Forum. మా ప్రయత్నం అనేది ఏ పుస్తకంలోని ముందు మాట? మగావరణం, జీవావరణం, పర్యావరణం, మహిళావరణం. ఆన్సరు మహిళావరణం. అప్పుడు మా కులం వారిని ఆడవద్దన్నారు. తర్వాత అన్ని కులాల వారిని ఆడవచ్చన్నారు. ఇందలి అలంకారం చేకానుప్రాస, లాటానుప్రాస, వృత్యానుప్రాస, అంత్యానుప్రాస. ఆన్సరు అంత్యానుప్రాస. మీరు రావచ్చును ఇది ఏ వాక్యం? నిషేధార్థకం, ఆశ్చర్యార్థకం, ప్రశ్నార్థకం, అనుమత్యార్థకం. మీరు రావచ్చు అనేది అనుమతిస్తున్నాం కాబట్టి అనుమత్యార్థకం. నిరాశ సంధి నిహ్ ప్లస్ ఆశ నిరాశ విసర్గ సంధి. మానవ నీ ప్రయత్నం మానవ ఇందలి అలంకారం ముక్తపదగ్రస్తం, యమకం, అంత్యానుప్రాస, స్వభావోక్తి. ఆన్సరు యమకం. తండ్రి హరిజేరు మనియనడి తండ్రి తండ్రి చేకానుప్రాస, లాటానుప్రాస, యమకం, ముక్తపదగ్రస్తం. ఆన్సర్ ముక్తపదగ్రస్తం. రామభద్ర కవి రామ అభ్యుదయ కావ్యాన్ని ఎవరికి అంకితమిచ్చాడు? అలియ రామరాయలకు, గొబ్బూరి నరసరాజుకు, శ్రీకృష్ణదేవరాయలకు, అల్లసాని పెద్దనకు. ఆన్సరు గొబ్బూరి నరసరాజుకు. ప్రబంధ యుగం అని ఏ రాజు పరిపాలించిన కాలాన్ని పిలుస్తారు? శ్రీకృష్ణ దేవరాయలు. ఈ క్రింది వానిలో అయ్యలరాజు రామభద్ర కవి రచించిన పాఠం మాణిక్యవీణ, గోరంత దీపాలు, సముద్ర లంఘనం, మా ప్రయత్నం. ఆన్సరు సముద్ర లంఘనం. సముద్ర లంఘనం పాఠం ప్రక్రియ పీఠిక, కథ, ప్రబంధ పద్యం, వచన కవిత. ఆన్సరు ప్రబంధ పద్యం. సముద్ర లంఘనం పాఠం ఇతివృత్తం మానవ స్వభావం, వర్ణన, విలువలు, స్త్రీ సాధికారత. ఆన్సరు వర్ణన. ప్రబంధంలో ఎన్ని రకాల వర్ణనలుంటాయి? ద్వాదశ, చతుర్దశ, అష్టాదశ, త్రయోదశ. ఆన్సరు అష్టాదశ. ప్రతివాది మదగజ పంచానన ప్రతివాది మదగజ పంచానన బిరుదులు గలవాడు అల్లసాని పెద్దన, దూర్జటి, అయ్యలరాజు రామభద్రుడు, శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సరు అయ్యలరాజు రామభద్రుడు.
అపారమైన తీరం గలది అనే వ్యుత్పత్తి అర్థం గల పదం? కార్ముకం, కేసరి, పారావారం, ధరాధరం. ఆన్సరు పారావారం. తలుకుంగజ్జలు సంధి టుగాగమ సంధి, రుగాగమ సంధి, నుగాగమ సంధి, సరళాదేశ సంధి. ఆన్సరు నుగాగమ సంధి. మాణిక్య వీణ పాఠ్యభాగ రచయిత రావూరి భరద్వాజ, త్రిపురనేని గోపీచంద్, విద్వాన్ విశ్వం, సీనారే. ఆన్సరు విద్వాన్ విశ్వం. అనంతపురం జిల్లా తరిమెల గ్రామానికి చెందిన కవి దువ్వూరి రామిరెడ్డి, చుక్కాకోటి వీరభద్రమ్మ, విద్వాన్ విశ్వం, ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. ఆన్సర్ విద్వాన్ విశ్వం. మిన్నందుకోవడం అనేది సమాసం, జాతీయం, సామెత, నానుడి. ఆన్సరు జాతీయం. మిమ్ముమాధవుడు రక్షించుగాక ఇందలి అలంకారం యమకం, శ్లేష, ముక్తపదగ్రస్తం, అర్ధాంతరన్యాసాలంకారం. ఆన్సరు శ్లేష. నీవేల వచ్చెదవు అలంకారం అర్ధాంతరన్యాస, దృష్టాంత, శ్లేష, స్వభావోక్తి. ఆన్సరు శ్లేష. రుగ్ణత అర్థం ఆకాశం, శరీరం, మబ్బు, జబ్బు, మౌనం. ఆన్సరు జబ్బు. గోరంత దీపాలు పాఠం ఇతివృత్తం మానవ స్వభావం, మానవ సంబంధాలు, నైతిక విలువలు, స్త్రీ సాధికారత. ఆన్సరు మానవ సంబంధాలు. గూడు కోసం గువ్వలు కథ ఎవరిది? దువ్వూరి రామిరెడ్డి, విద్వాన్ విశ్వం, పులికంటి కృష్ణారెడ్డి, సింగిరెడ్డి నారాయణరెడ్డి. ఆన్సరు గూడు కోసం గువ్వలు కథ పులికంటి కృష్ణారెడ్డిది. తూగుటుయ్యేల సంధి తూగు ప్లస్ ఉయ్యాల, తూగుటుయ్యాల, టూ వచ్చింది కాబట్టి టుగాగమ సంధి. ఈ క్రింది వానిలో చుత్వ సంధి పదాలను గుర్తించండి. నిశ్చింత, సజ్జనులు, సచ్చరిత్రము ఇవన్నీ చుత్వ సంధి పదాలే. ఆన్సర్ అన్ని. శ్రీనాథుడు ఎవరి ఆస్థానంలో విద్యాధికారి? ప్రోలయ వేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డి, రాజరాజ నరేంద్రుడు, శ్రీకృష్ణదేవరాయలు. ఆన్సర్ పెదకోమటి వేమారెడ్డి. ఈ క్రింది వానిలో శ్రీనాథుడు రచనలను గుర్తించండి. మరుత్రాట్ చరిత్ర, ధనుంజయ విజయం, పల్నాటి వీర చరిత్ర, అన్ని. ఆన్సర్ అన్ని. శ్రీనాథుడు ఏ పద్య రచనకు ప్రసిద్ధి? కందం, తేటగీతి, ఆటవెలది, సీసం. ఆన్సరు సీసం. కాశీనగరంలో భిక్షాటన చేస్తున్న మహర్షి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, వేదవ్యాసుడు, కణ్వ మహర్షి. ఆన్సరు వేదవ్యాసుడు.
న్యూబెరీ మోడల్ బహుమతి గెలుచుకున్న ఒకే ఒక భారతీయ రచయిత విద్వాన్ విశ్వం, ఓల్గా, వసంత, ధన్గోపాల్ ముఖర్జీ. ఆన్సరు ధన్గోపాల్ ముఖర్జీ. చిత్రగ్రీవం పాఠంలో ఏ పక్షిని గురించి వివరించారు? గద్ద, కోకిల, పావురం, రాబందు. ఆన్సరు పావురం. చిత్రగ్రీవం పాఠం ఇతివృత్తం నైతిక విలువలు, ప్రకృతి వర్ణన, మానవ స్వభావం, శాస్త్రీయ పరిశీలన. ఆన్సరు శాస్త్రీయ పరిశీలన. అలాగే చిత్రగ్రీవం పాఠంలో చెప్పిన నగరం, చిత్రగ్రీవం పాఠంలో అతను చెప్పిన నగరం కలకత్తా నగరం. ఇది 10వ తరగతి తెలుగుకు సంబంధించి బిట్స్, కవులు కవి పరిచయాలకు సంబంధించిన bits. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.